నమస్తే, Bhanu talks కి స్వాగతం. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు రెండు పాకిస్తాన్ల తాట తీస్తున్నాడు. ఒక పాకిస్తాన్ భౌగోళికంగా మనం మన దేశం బయట ఉన్న భౌగోళిక పాకిస్తాన్, మరొక పాకిస్తాన్ మన దేశంలో ఉన్న అంతర్గతంగా ఉన్న పాకిస్తాన్. ఇద్దరిని కూడా ఎట్ ఎ టైం మనం ప్రతిదాడికి తయారవుతున్నాం. గతంలో ఎన్నడూ లేని విధంగా, అంటే కాశ్మీర్లో ఎవరైనా తీవ్రవాదులు ఇళ్లలో, పౌరుల ఇళ్లలోకి చొరబడితే తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఆ ఇల్లును పేల్చడం జరిగేది, అందులో తీవ్రవాదులు ఉన్నప్పుడు. ఆ తర్వాత కోర్టుల జోక్యంతో దాన్ని కూడా మనం తగ్గించేసినాం. కానీ ఇప్పుడు మళ్ళీ భారత ప్రభుత్వం తీవ్రవాదులు గత 2-3 సంవత్సరాలుగా, 4 సంవత్సరాలుగా తీవ్రవాదంలోకి వెళ్ళిపోయి విడిచిన ఆ ఇళ్లను ఇప్పటివరకు గత 3 రోజులుగా 9 తీవ్రవాదుల గృహాలను పేల్చివేయడం జరిగింది. అంటే భారత్లో ఉన్న అంతర్గతంగా ఉన్న ఒక పాకిస్తాన్ అనే మైండ్ సెట్ని మోడీ క్లీన్ చేస్తున్నాడు. 2000 మందికి పైగా ఇప్పటి వరకు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎవరైతే కాశ్మీర్లో తీవ్రవాదులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారో, వాళ్ళకు సహకరిస్తూ అండర్ గ్రౌండ్ వర్కర్లుగా ఉన్నారో వాళ్ళని 2000కు పైగా మందిని ఇప్పటివరకు అదుపులోకి తీసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున చర్యలు జరుగుతున్నవి. ఒకవైపు ఇక్కడ పాకిస్తాన్ భావజాలంతో ఉన్న వాళ్ళను అంతమొందించడం, మరియు బయట ఉన్న దేశం బయట ఉన్న పాకిస్తాన్ అంతు చూసే విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా నిన్న పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ముజఫరాబాద్లో అనుకోకుండా వరదలు వచ్చేసినాయి. మనం మన నుంచి ఏం చేశాము అన్నది కాదు, ఇప్పుడు వాళ్ళని మనం ఎంతవరకు దారిలోకి తీసుకొస్తాం, ఇంకా ఇది శాశ్వత పరిష్కారం అయిపోవాలి. ఇక్కడ ఇంకా మానవత్వము, విలువలు ఇదంతా ఏమీ లేదు. ఇంకా శత్రువు అంతం జరగాల్సిందే. ఈ ప్రపంచానికి ఈ తీవ్రవాదం పీడ పాకిస్తాన్ నుంచి వదిలించాల్సిందే. కాబట్టి మోడీ ఈ రెండు పాకిస్తాన్లపై చేస్తున్న ఈ యుద్ధంలో విజయం సాధించాలని మనం అందరం కూడా ఆ భగవంతుని కోరుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే